ఓజీకి లైన్ క్లియర్. సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి అఖండ టూ వాయిదా. బాలయ్య బోయపాటికి డిఫరెన్స్ నిజమేనా? ఈ వీడియోని పూర్తిగా చూడండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సెప్టెంబర్ ఇరవై ఐదున థియేటర్లోకి వస్తుందనుకున్న అఖండ టూ ఆ రోజు విడుదల కావడం లేదని వాయిదా వేశారని నిర్మాతలు అఫీషియల్గా తెలిపారు. అఖండకు సీక్వెల్గా గాడ్ ఆఫ్ మాసెస్ నటసింహం నందమూరి బాలకృష్ణ కథానాయకుడిగా రూపొందుతున్న లేటెస్ట్ సినిమా akhanda 2 సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదల చేయాలని ప్లాన్ చేశారు. కానీ ఈ సినిమా ఇప్పుడు ఆ తేదీకి రావడం లేదు. అఖండ టూ వెనక్కి వెళ్ళింది. విడుదల వాయిదా పడిన విషయాన్ని చిత్ర బృందం అధికారికంగా ప్రకటించింది. అఖండ టూ వాయిదాకు కారణమేంటో తెలుసుకుందాం. అఖండ టూకు ముందు బాలకృష్ణ దర్శకుడు బోయపాటి సీను కలయికలో సింహ, లెజెండ్ వచ్చాయి. ఆ రెండు చిత్రాలు మాస్ కమర్షియల్ సినిమాకు కొత్త కోణంలో చూపించాయి. అఖండ తెలుగు ప్రేక్షకులను దాటి ఉత్తరాది వరకు వెళ్ళింది. హిందీ ప్రేక్షకులను సైతం ఆకట్టుకుంది. అందుకే అఖండ టూ అనౌన్స్ చేసినప్పటి నుంచి కూడా పాన్ ఇండియా స్థాయిలో క్రేజ్ నెలకొంది. అది హీరోతో పాటు దర్శక నిర్మాతలకు తెలుసు. అందుకే ఆడియన్స్కు the best experience ఇవ్వాలని ట్రై చేస్తున్నారు. Nandamuri Balakrishna Akhanda two dubbing finish చేశారు. అయితే ఇంకా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ బ్యాలెన్స్ ఉంది. బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడం కోసం రీ రికార్డింగ్ మీద స్పెషల్ కేర్ తీసుకుంటున్నారు. విఎఫ్ఎక్స్ మీద కూడా దృష్టి సారించారు. అవి కంప్లీట్ చేయడానికి మరింత టైం అవసరమవుతుంది. చిత్ర బృందం క్షణం తీరిక లేకుండా పనిచేస్తున్నారని, సినిమా విడుదలకు టైం కావాలి కనుక వాయిదా వేశామని నిర్మాణ సంస్థ ఫోర్టీన్ రీల్స్ ప్లస్ పేర్కొంది. పవన్ కళ్యాణ్ ఓజీకి line clear. Power star Pawan Kalyan కథానాయకుడిగా సుజీత్ దర్శకత్వంలో డివివి దానయ్య, కళ్యాణ్ దాసరి నిర్మిస్తోన్న ఓజీ సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదల కానుంది. అఖండ టూ విడుదల వాయిదా పడ్డంతో ఆ మూవీకి లైన్ క్లియర్ అయింది. బాక్సాఫీస్ బరిలో ఓజీలో సోలో రిలీజ్ దక్కింది. మరి అఖండ టూ డిసెంబర్లో ఉంటుందా లేక జనవరిలోనా అని రిలీజ్ ఎప్పుడంటూ ఫ్యాన్స్ అడుగుతున్నారు. మరి బాలయ్య తాండవం ఎప్పుడుండబోతుందో చూద్దాం. సెప్టెంబర్ ఇరవై ఐదున అఖండ టూ విడుదలయ్యే అవకాశం లేదని కొన్ని రోజుల నుంచి ఫిలిం నగర్ వర్గాల్లో వినబడుతోంది. ఇప్పుడు అఖండ టూ వెనక్కి వెళ్ళింది. కొన్ని రోజుల క్రితం వరకు డిసెంబర్ తొలి వారంలో లేదా సంక్రాంతికి విడుదల చేసే అవకాశం ఉందని వినిపించాయి. కానీ జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి rebel star Prabhas the Raja Saab వెళ్లడంతో డిసెంబర్ ఫస్ట్ వీక్ స్లాట్ ఖాళీ అయింది. సో జనవరిలో కాకుండా డిసెంబర్ తొలి వారంలో అఖండ టూ విడుదలయ్యే ఛాన్స్ ఉంది. మరి చిత్ర బృందం ఎప్పుడు విడుదల చేస్తుందో చూద్దాం. ఈ సినిమాలో Samyuktha heroine, Aadi Pinisetty villain. Akhanda two shooting టైంలో బాలయ్య బోయపాటి మధ్య చిన్న డిఫరెన్స్ వచ్చిందంటూ ఒక న్యూస్ చక్కర్లు కొట్టింది. సెకండ్ హాఫ్లో భాగంగా తెరకెక్కించిన కొన్ని సన్నివేశాల విషయంలో డిస్కషన్ జరిగిందట. నాకు ముందు చెప్పిన సీన్ ఇది కాదని బాలయ్య క్వశ్చన్ చేయడం, బోయపాటి వివరణ ఇవ్వడం జరిగిందన్నారు. ఇందులో నిజాలేంటో తెలియదు కానీ లేటెస్ట్గా సెకండ్ హాఫ్ విషయంలో బాలకృష్ణ అసంతృప్తిగా ఉన్నారని సమాచారం. సెకండ్ హాఫ్కి సంబంధించి కొన్ని సీన్స్ చూసిన నటసింహం అంతగా బాగోలేదని చెప్పారట. అఖండలో ప్రతి యాక్షన్ సన్నివేశం వెనుక ఓ కారణం కనిపిస్తుంది, ఓ ఎమోషన్ కట్టిపడేస్తుంది. అఘోరాగా బాలయ్య ఎంట్రీ సీన్స్కి విజిల్స్ మారుమోగిపోయాయి. చిన్నారిని కాపాడే సమయంలో యాక్షన్ సన్నివేశమైన, పోలీస్ స్టేషన్లో అఘోరాగా బాలయ్య విశ్వరూపమైన అదుర్స్ అనిపించాయి. ఆలయాల గురించి చెప్పిన సందేశం, తనయుడు అని తెలిసి తల్లి పడే ఆవేదన హృదయాలను కదిలించేలాగా ఉంటుంది. యాక్షన్, ఎమోషన్ కలగలిపిన ప్రతి సీన్ బాగా పండింది. కానీ అఖండ టూలో ఆ కనెక్షన్ మిస్ అయిందని టాక్ వినిపిస్తోంది. అందుకే సెకండ్ హాఫ్ విషయంలో బాలయ్య అసంతృప్తిగా ఉన్నారనే ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే షూటింగ్ పూర్తి కావడంతో మరోసారి రీషూట్ చేసే ఛాన్స్ లేదు. అందుకే ఉన్నది ఉన్నట్టుగా మహా అయితే చిన్న చిన్న మార్పులు చేసి రిలీజ్ చేయడం బెటర్ అనే ఆలోచనలో ఉన్నారట. దీనివల్లే సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ వాయిదా పడిందన్న మరో వార్త వైరల్ అవుతోంది.